Good morning friends everyone, welcome back to our channel Dornala Ramesh official YouTube channel. అయితే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారితో సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సిందే కోరుతున్నా. మరి వివిధ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం. హెచ్పిసిఎల్లో విశాఖ రీఫైనరీలో టెక్నికల్ అసిస్టెంట్ ఎస్ఆర్ఎఫ్లు, ఐఎఫ్బి హైదరాబాద్లో నూట పద్నాలుగు సీనియర్ రెసిడెంట్ పోస్టులు, ఎఫ్టిఐఐ పూణేలో మూడు ముప్పై వివిధ ఖాళీలు, మర్మగావ్ పోర్టు అథారిటీలో నూట యాభై ఒకటి యాభై ఒకటి అప్రెంటిషిప్ ఖాళీలు, ఫిలిం టెలివిజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాలో ఖాళీలు, ఏఐఐఎంఎస్లో సీనియర్ రెసిడెంటల్ పోస్టులు. ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చేందుకు సిద్ధం. ఆర్టీసీకి ఏడు వందల అరవై ఐదు కొత్త ఏ ఏసీ బస్సులు Bajireddy Govardhan Reddy. NEET notifications, P G M D S model స్కూల్లో అప్లికేషన్ ఫీజు పెంపుపై విమర్శలు. రేపటి నుంచి ఏఎంవిఐ పోస్టులకు దరఖాస్తులు. మే పదిహేడున పాలిసెట్ రాత పరీక్ష అంటూ మీ వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. హెచ్ హెచ్పిసిఎల్ విశాఖ రీఫైనరీలో Visakhapatnam Hindustan petroleum corporation limited Visakha రీఫైనరీలో వంద ఇంజనీరింగ్ విభాగంలో గ్రాడ్యుయేట్ అప్రెంటిషిప్ ట్రైనింగ్ ఖాళీల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. విభాగాలు mechanical engineering, electrical and electronics engineering, chemical engineering, civil engineering, instrumentation, electrical L engineering, chemical and engineering, stay safety engineering, computer science and engineering, information technology and electronics and communication engineering, oil technology, food technology and petroleum engineering. అరవై <clears throat> అర్హత అరవై శాతం మార్కులతో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్. వయస్సు ఒకటి ఏ ఏ ఏడు ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. నెలవారీ స్టైఫండ్ ఇరవై ఐదు వేలు. ఎంపిక ఇంజనీరింగ్ మార్కులు, ఇంటర్వ్యూ స్కోర్ ఆధారంగా. ఎన్ఏటి పోర్టల్ ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై మూడు. దానికి సంబంధించిన సైట్ కూడా ఇవ్వడం జరిగింది కింద పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. టెక్నికల్ అసిస్టెంట్ ఎస్ఆర్ఎఫ్లు హైదరాబాద్లోని I C A R Indian Institute of Millets Research ఒప్పంద ప్రతిపాదికగా టెక్నికల్ అసిస్టెంట్ ఎస్ఆర్ఎఫ్ తదితరులు ఖాళీల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తు నిర్వహిస్తుంది. టెక్నికల్ అసిస్టెంట్ రెండు పోస్టులు, సీనియర్ రీసెర్చ్ ఫెలోస్ మూడు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎం ఎంఐఎస్ ఒకటి, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఒకటి. అర్హత సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ పీజీ డిప్లొమాతో పాటు పని అనుభవం. వయస్సు ఇరవై ముప్పై ఐదు సంవత్సరాలు మించకూడదు. దరఖాస్తు పంపాల్సిన ఈమెయిల్ ఇచ్చినాడు, ఈమెయిల్కి అయితే పంపాలి. చివరి దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై మూడు. ఆన్లైన్ ఇంటర్వ్యూ తేదీ మూడు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం చూడాల్సిందే కోరుతున్నా. ఐఎఫ్బిలో హైదరాబాద్ హైదరాబాద్లోని Institute of Forest Bio Biodiversity ఐఎఫ్బిలో ఐదు junior research fellow, project assistant పోస్టుల దరఖాస్తులో కోరుతుంది. అర్హత వయసును అనుసరించి B S C, M S C botany and forest agriculture, microbiology specialization, plant pathology, my mycology తదితరులు. వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళు మించకూడదు. ఇంటర్వ్యూ తేదీ Institute of Forest Biodiversity, Duppalapalli, Kompally, దానికి Hyderabad, Telangana, five zero five double zero one double zero pin code. Interview తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది. నూట పద్నాలుగు సీనియర్ రెసిడెంట్ పోస్టులు. రాజస్థాన్ రాష్ట్ర జోధ్పూర్లో ఎయిమ్స్ ఒప్పంద ప్రాతిపదికన నూట పద్నాలుగు సీనియర్ రెసిడెంట్ పోస్టులకు దరఖాస్తు ఆహ్వానిస్తుంది. విభాగాలు Anaesthesiology and critical care, anatomy, bio biochemistry, dentistry, dermatology, diagnostic and information, radiology and forensic medicine and toxicology, general medicine, general surgery, hospital administration, microbiology, nuclear medicine, ophthalmology. అర్హత medical P G, M S C, M M D S, N D B, M D S, P H D. వయస్సు నలభై ఐదు సంవత్సరం మించరాదు. దరఖాస్తు రుసుము వెయ్యి రూపాయలు. ఎస్సీ ఎస్టీలకు ఎనిమిది వందలు, దివ్యాంగులకు ఫీ ఫీజు మినహాయింపు. ఎంపిక రాత పరీక్ష, అకాడమిక్ రికార్డు, ఇంటర్వ్యూ ఆధారంగా. ఆన్లైన్ ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మూడు రెండు రెండు వేల మూడు. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది. ఎఫ్టిఐఐ పూణేలో ముప్పై వివిధ ఖాళీలు. పూణేలో Film Television Institute of India ముప్పై పోస్టులు దరఖాస్తు కోరుతుంది. పోస్టులు ప్రొఫెసర్, ఇంజనీర్లు, చీఫ్ లైబ్రేరియన్, రీసెర్చ్ ఆఫీసర్లు. విభాగాలు film direction, T V technical management, T V production, T V engineering, cinematography, music తదితరులు. అర్హత పోస్టును బట్టి సంబంధించిన స్పెషలైజేషన్ అనుసరించి degree, diploma, master degree, M S C, P G. వయసు ముప్పై ముప్పై నుంచి యాభై ఏళ్ళ మధ్య ఉండాలి. దరఖాస్తు ఫీజు వెయ్యి రూపాయలు. ఎంపిక ఇంటర్ మెరి మెరిట్ ఆధారంగా. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఎనిమిది. దానికి సంబంధించి సైట్ కూడా వేయడం జరిగింది. మర్మగావ్ పోర్ట్ అథారిటీలో ను యాభై ఒకటి అప్రెంటిషిప్ ఖాళీలు. గోవాలోని మరం మర్మగావ్ పోర్ట్ అథారిటీలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఏడాది గాను కింది అప్రెంటిషిప్ ఖాళీలకు భర్తీ దరఖాస్తు కోరుతుంది. పోస్టుల వివరాలు: మొత్తం ఖాళీలు యాభై ఒకటి. Graduation and technicians and apprenticeship trade vocational అప్రెంటిషిప్లు, graduate and technician అప్రెంటిషిప్లు. అర్హత సంబంధిత స్పెషలైజేషన్లో engineering and degree, engineering diploma ఉత్తీర్ణ ఉండాలి. వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళు ఏళ్ళ ఉండాలి. శిక్షణ వ్యవధి ఏడాది. స్టైఫండ్ నెలకు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలకు చెల్లిస్తారు. ట్రేడ్ అండ్ వొకేషనల్ అప్రెంటిషిప్ అర్హత పది పదవ తరగతి పల పది ప్లస్ టూ సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణ ఉండాలి. వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఇరవై ఏడుల మధ్య ఉండాలి. శిక్షణ వ్యవధి ఒక సంవత్సరం. స్టే- నెలకు స్టైఫండ్ వచ్చేసి ఏడు వేలు చెల్లిస్తారు. ఎంపిక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మెడికల్ ఫిట్నెస్ ఆధారంగా తుది ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. చివరి తేదీ జనవరి ఇరవై రెండు వేల ఇరవై మూడు. దానికి సంబంధించిన సైట్ కూడా వేయడం జరిగింది. ఫిలిం టెలివిజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాలో ఖాళీలు. ఆల్రెడీ దీనికి ఇంతకుముందు వచ్చింది ఇది. ఏఐఐఎంఎస్లో సీనియర్ రెసిడెంటల్ పోస్టులు. ఒప్పంద ప్రాతిపదికన వివిధ భాగాలు సీనియర్ రెసిడెంట్ పోస్టుకి రాజస్థాన్ జోధ్పూర్లో All India Institute of Medical Science and దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. పోస్టు వివరాలు: సీనియర్ రెసిడెంట్లు సీనియర్ రెసిడెంట్లు నూట పద్నాలుగు. అర్హత medical P G and M S C, M P D, N D N B, M D A, P H D ఉండాలి. ఇది కూడా అది ఇది వరకు వచ్చింది. ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చేందుకు సిద్ధం. ఆర్టీసీకి ఏడు వందల అరవై ఐదు కొత్త ఏసీ ఏసీ బస్సులు. బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి. సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చేందుకు సిద్ధంగా సిద్ధంగా ఉన్నామని, ఇందుకోసం నాలుగు వందల ఎనభై కోట్లు అవసరం అవుతాయని ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ తెలిపారు. మంగళవారం ఆయన కరీంనగర్లో ఆర్టీసీ బస్ స్టేషన్లో కరీంనగర్ వన్ల వన్ డిపోలో ఆటోమేటిక్ వాషింగ్ ప్లాంట్ను ఆకస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఎస్ టీఎస్ఆర్టీసీ నష్టాలను అధిగమిస్తూ ఇప్పుడు లాభాల బాటలను పయనిస్తుందని, కోవిడ్ సమయంలో ఆర్టీసీకి ప్రతిరోజు ఆరు కోట్ల రూపాయలు ఆదాయం సమకూర సమకూరగా ప్రస్తుతం పద్నాలుగు కోట్లకు పెరిగిందని తెలిపారు. ఈ ఆదాయం పద్దెనిమిది కోట్లకు చేరితే సంస్థ ఎలాంటి నష్టం ఉండదని చెప్పారు. ప్రస్తుతం ఆర్టీసీని ఆదుకోవడం ఆదుకోవడం భాగంగా రాష్ట్ర బడ్జెట్లోని పదిహేను కోట్లను కేటాయించిందని, ఆ అవసరమైతే మరిన్ని నిధులను కూడా సమకూర్చేందుకు పూ- పూచీకత్తు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు. ప్రయా ప్రయాణికుల సౌకర్యార్థంలో రాష్ట్రంలో ఏడు వందల అరవై ఐదు నూతన ఏసీ ఏసీ బస్సులను, హైదరాబాద్లో మూడు వందల ఎలక్ట్రానిక్ బస్సులను ఆర్టీసీ అందుబాటులోకి తీసుకురానుందని చెప్పారు. జి జియో పే జియో పేరుతో మంచినీటి బాటిల్ తయారు చేస్తుందని, నీటి ద్వారా సంస్థకి ఏడాదికి ఇరవై నుంచి ముప్పై కోట్ల అదనపు ఆదాయం సమకూరుతుందని తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్లోని బాటిల్ను విక్రయిస్తున్నామని, త్వరలోనే అన్ని రాష్ట్రాల్లో అన్ని బస్టాండ్లు విక్రయిస్తామని, తిరుపతి ప్రత్యేక బస్సులతో పాటు తిరుపతిలో శ్రీవారి దర్శనానికి టికెట్లు ఏర్పాటు చేయడంలో ఆర్టీసీకి మంచి ఆదాయం లభిస్తుందని చెప్పడం జరిగింది. నీట్కు notification. P G and M D M D S. National Board of Examination in Medical Science, National Eligibility cum Entrance Test Post Graduate and in NEET రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి ద్వారా M D S, M S, M S C, P G diploma, post M B B S and D N B, N B E M S diploma in కోర్సులు ప్రవేశం కల్పిస్తుంది. అర్హత ఎం ఎంబీబీఎస్ డిగ్రీతో ఉత్తీర్ణులై ఉండాలి. మార్చి ముప్పై నాటికి ఏడాది వ్యవధిలో ఇంటర్న్షిప్ పూర్తి చేసి ఉండాలి. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ మెడి ఇండియా లేదా స్టేట్ మెడికల్ కౌన్సిల్ గుర్తింపు తప్పనిసరి. నీట్ పీజీ రెండు వేల ఐదు సంబంధించిన ముఖ్య సమాచారం. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులకు నాలుగు వేల రెండు వందల యాభై, దివ్యాంగుల, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు మూడు వేల రెండు వందల యాభై ఫీజుకు సంబంధించినది. దరఖాస్తు చివరి తేదీ జనవరి ఇరవై ఏడు. ఎడిట్ విండో ఓపెన్ జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి మూడు వరకు. ఆబ్జెక్ట్ ఎడిట్ విడి విండో ఓపెన్. మరి పీ పీజీ సంబంధించినది, ఇది సంబంధించిన వేయడం జరిగింది. మోడల్ స్కూల్లో అప్లికేషన్ ఫీజు పెంపుపై విమర్శలు. రాష్ట్రంలో మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ కొరకు నిర్ణయించిన దరఖాస్తు ఫీజుపై విమర్శలు వస్తున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ స్టూడెంట్లకు ఫీజు పెంచడాన్ని పేరెంట్స్ తప్పుపడుతున్నారు. రాష్ట్రంలో నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్లో ఆరో తరగతిలో అడ్మిషన్లతో పాటు ఏడు, పదో క్లాసులకి మిగిలిన సీట్లకు ఏప్రిల్ పదహారున అడ్మిషన్ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు ఇటీవల అధికారులు ప్రకటించారు. మంగళవారం అప్లికేషన్ ప్రక్రియ మొదలైంది. గత ఏడాది పోలిస్తే ఈసారి అప్లికేషన్ ఫీజు పెంచారు. ఎస్సీ, ఎస్టీలకు, ఓబీసీ స్టూడెంట్లకు గత ఏడాది డెబ్బై శాతం డెబ్బై ఐదు ఉంటే ఈసారి నూట ఇరవై ఐదు పెంచారు. ఓసీ స్టూడెంట్లకి నూట యాభై నుంచి రెండు వందల చేయగా ఈ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్లకి నూట యాభై నుంచి దాన్ని నూట ఇరవై ఐదు మరి ఫీజు అయితే మోడల్ స్కూల్ సంబంధించిన ఫీజులతో తదితర తల్లిదండ్రుల నుంచి దానికి వ్యతిరేకత వస్తుందని చెప్పి ఒక మ్యాటర్ వేయడం జరిగింది. రేపటి నుంచి ఏఎంవిఎస్ పోస్టులకు దరఖాస్తులు. రాష్ట్రంలో నూట పదమూడు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ల ఏఎంవిఎస్ పోస్టులకు ఈ నెల పన్నెండు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు స్వీకరిస్తున్న టీఎస్పీఎస్సీ తెలిపింది. ఈ పోస్టులకు ఏప్రిల్ మూడున రాత పరీక్ష నిర్వహిస్తున్నారు. మే పదిహేడున పాలిసెట్ రాత పరీక్ష. వచ్చే విద్యా సంవత్సరానికి టీఎస్ పాలిసెట్ ప్రవేశ పరీక్ష మే పదిహేను నిర్వహిస్తున్నట్లు సాంకేతిక విద్యా మండలి కార్యదర్శి డాక్టర్ శ్రీనాథ్ తెలిపారు. ఇందుకు అభ్యర్థులు ఈ నెల పది నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు కింద దానికి సంబంధించిన వెబ్సైట్లో ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి సూచించారు. పాలిసెట్ ద్వారా diploma in engineering, veterinary, horticulture, agriculture diploma కోర్సుల ప్రవేశం కల్పిస్తామన్నారు. పరీక్ష నిర్వహించే పది రోజుల్లో ఫలితాలు వెల్లడిస్తామని పేర్కొన్న సందేశాలు ఉంటే కింద ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చింది, దానికి ఫోన్ చేసి సంప్రదించాలని శ్రీనాథ్ సూచించడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ రోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. మరి రేపు మరో వీడియోతో కలిసి కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye, thank you.